Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan చేతికి కొత్తగా ఉన్న ఈ రింగ్ కథ ఇదే. మాజీ సీఎం ys jagan ఎప్పుడూ చాలా సింపుల్గా కనిపిస్తారు. ముఖ్యమంత్రి కాకముందే ఆయన పేరు మీద షర్ట్లు కూడా మార్కెట్లో కనిపించేవి. సాధారణంగా చేతికి వాచ్ తప్ప పెద్దగా ఏ జ్యువెలరీ వేసుకోరు. అయితే తాజాగా మీడియా సమావేశంలో జగన్ ఎడమ చేతి మధ్య వేలికి రింగ్ వేసుకుని కనిపించారు. ఆయన వేసుకున్న రింగుపై ఆసక్తికరమైన విషయం వెలుగులోకి వచ్చింది. ఆ రింగ్ ఆరోగ్యానికి సంబంధించినదని, దాని ద్వారా హెల్త్ ట్రాకింగ్ చేయవచ్చని తెలుస్తోంది. ఇప్పుడు టెక్నాలజీ గురించి చాలామందికి అంతంత మాత్రంగా తెలియడంతో చాలామందిని ఆకట్టుకుంటోంది. జగన్ కూడా తన ఆరోగ్యాన్ని పర్యవేక్షించేందుకు హెల్త్ ట్రాకర్ రింగ్ వేసుకున్నట్టు సమాచారం. ఇలాంటి రింగ్నే సీఎం చంద్రబాబు కూడా వాడుతున్నారు. ఇంతకుముందు ఆయనే ఒకసారి మీడియాతో మాట్లాడుతూ, ఈ రింగ్ ద్వారా ఎంతసేపు నిద్రపోతున్నాను, నా ఆరోగ్యం ఎలా ఉంది అన్నది తెలుసుకోగలను అని చెప్పారు. చంద్రబాబు మాటల వల్ల కాకపోయినా జగన్ కూడా ఆరోగ్యంపై శ్రద్ధ వహించేందుకు హెల్త్ ట్రాకర్ వాడుతున్నారు. నిత్యం రాజకీయ ఒత్తిళ్లలో ఉండే నాయకులకు తమ ఆరోగ్యాన్ని పర్యవేక్షించేందుకు టైం ఉండకపోవచ్చు. అలాంటి పరిస్థితులలో ఇలా ఒక హెల్త్ ట్రాకింగ్ డివైస్ వాడడం మంచిదే.